ఓం విశ్వకర్మణే నమః.
Rambabu vasthu darshini channel. నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. ఈరోజు మనం శంకుస్థాపన చేసే శంకు యొక్క ఆకృతి అది ఎలా ఉండాలి, ఎంత సైజు ఉండాలి అనేది సింపుల్గా మీకు నాలుగు పాయింట్లు చెప్తానండి. శంకు వచ్చి మనకి హైటు వన్ ఫీట్ అండి, ఒక అడుగు. దీని థిక్నెస్ మందం వచ్చి నాలుగు అంగుళాలండి. ఇది మూడు నాలుగు పన్నెండు అంగుళాలండి. ఫస్ట్ నాలుగు నాలుగు అంగుళాలు నాలుగు పలకలుగా మనం చేసుకోవాలండి. తర్వాత రెండు వచ్చి ఎనిమిది పలకలు చేసుకోవాలండి. తర్వాత ఈ ఈ షేప్లో మనం చేసుకోవాలండి. శంకు చేసుకుని నవధాన్యాలు అవి మన ఇక్కడ కొంతమంది ఇట్లా రౌండ్ షేప్ చేసి పెడతారండి, అది కరెక్ట్ కాదు. శంకుకి ఇక్కడ చిన్న హోల్ లాగా చేసి ఒక దానికి మూత పెట్టి ఆ మూతని మనం దానికి ఫిట్ చేయాలండి. ఇందులో నవధాన్యాలు అవి పాదరసం అవన్నీ వేసి, అంతేగాని ఇక్కడ మనం హోల్ చేయకూడదండి. దీన్ని చేసుకుని మనకి మనం శంకుస్థాపన చేసుకుంటే ఈ శంకు శంకు ఎంతకాలం ఉంటే ఎంతకాలం ఉంటే గృహ యజమాని యజమాని అంత బాగుంటాడని శాస్త్రం చెబుతుందండి. ఈ శంకు వాడే కర్ర చండ్ర కర్ర, ఇలాంటి మంచి మంచి కర్రలు, మద్ది ఇలాంటి కర్రలు వాడుకోవాలండి. వాడుకుని ఈ శంకు లైఫ్ యజమానికి ముడిపడి ఉందండి. ఇది మనం అర్థం చేసుకోవాలండి. చేసుకుని దీని ప్రకారం చేసుకుని, కొంతమంది శంకు మాకు ఆనవాయితీ లేదంటారండి. అది ఏం ఆనవాయితీ అనేది సిస్టమ్ కాదండి. పర్ఫెక్ట్గా చేసుకున్నప్పుడు శంకుస్థాపనలు శంకు పెట్టుకోవడం పద్ధతి అండి. ఇలా చేసుకోవడం వల్ల బాగుంటుందని మహర్షులు చెప్పి ఉన్నారండి. నమస్కారం అండి.
Thanks you for watching. Don't forget to like, comment, share and subscribe and click the bell icon.